ప్రతి మంగళవారం జమ్మికుంట పట్టణంలోని నిర్వహించే వారసంతకు కనీస వసతులు లేకపోవడంతో అమ్మకపుదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జమ్మికుంట పట్టణంలోని ప్రతి మంగళవారం జరిగే వారపు సంతకు భూపాలపల్లి, చిట్యాల, మొగుళ్లపల్లి, హుజూరాబాద్, వీణవంక, ఎలకతుర్తి, వావిలాలతో పాటుగా పలు గ్రామాలకు సంబంధించినటువంటి చిరు వ్యాపారులు కూరగాయలు అమ్మకపుదారులు తమ సరుకులను అమ్మకానికి తీసుకుని వస్తూ ఉంటారు. దీంతో పాటు గొర్రెలు, మేకలు విక్రయించేందుకు వివిధ ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో తరలి రావడంతో పాటు వారు తీసుకొని వచ్చినటువంటి గొర్రెలకు కనీస వసతులు లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రైవేటు వ్యాపారులకు సంబంధించిన స్థలంలో గొర్రెలకు సంబంధించిన సంతను ఏర్పాటు చేయడం వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, దీనికి తోడు మూగజీవాలు తాగటానికి నీటి సౌకర్యం కూడా లేదని, ప్రైవేటు స్థలంలో వ్యాపారం చేయటం వల్ల తాము ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని టెండర్దారులు ఆవేదనను వ్యక్తం చేశారు. అదేవిధంగా కొందరు కాంప్లెక్స్ ప్రాంతంలో వారపు సంతను నిర్వహించడంతో రోడ్డుపైనే కూరగాయల అమ్మకపుదారులు తమ వస్తువులను అమ్మడానికి సిద్ధంగా కాగా, అటు అధికారులు ఇటు ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారుల నుండి తాము అవస్థలు పడుతున్నామని, మున్సిపాలిటీకి లక్షలాది రూపాయలను చెల్లిస్తున్నప్పటికీ కూడా తమకు ఇబ్బందులు తప్పటం లేదని పేర్కొన్నారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చే వ్యాపారులకు కనీస వసతులు లేవని మున్సిపల్ అధికారులు సకాలంలో స్పందించి వారపు సంతను ఒక నిర్దిష్టమైనటువంటి స్థలంలో ఏర్పాటు చేసి అన్ని రకాలటువంటి వసతులు కల్పించాలని వ్యాపారులు కోరారు.
జమ్మికుంట మండలంలో అంటే మనకు అంటే మన ఈ ప్రాంతంలో మన హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ కానీ, ఇటు మొగుల భూపాలపల్లి కాన్స్టిట్యున్సీ కానీ, ఒక అంటే వివిధ మండలాల నుంచి కూడా ఇక్కడికి కొనుక్కోవడానికి వస్తారు, ఆసాములు అమ్ముకోవడానికి కూడా వస్తారు. కనుక ఇప్పుడు ఇంతకుముందు అంటే ఏదో సరే ఎక్కడొక్కడ నడిచిపోయింది అంగడి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అందరూ కూడా వాళ్ళ వారి ప్రైవేట్ స్థలంలో అంగడి నిర్వహించినందుకు కనీస సౌకర్యాలు లేక వాళ్ళు ఏమంటున్నారంటే ఎవరన్నా మేము మా స్థలము మేము చిట్టీలు ఎందుకు చేయించాలని చెప్పి మా మీద దాడికి దిగి లోకల్ వాళ్ళు కూడా ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ ఉన్న కటికోళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఒక్క చిట్టి కూడా అంటే ఇక్కడ మన దగ్గర నుంచి కొనాల్సింది పోయి వాళ్ళు ఎక్కడో కొనుక్కొని వచ్చి మేము వేరే కాడ కొనుక్కున్నాం, ఇళ్ళలోనే వ్యాపారం చేసుకుంటున్నారు. కాబట్టి దీన్ని కమిషనర్ గారు దృష్టిలో పెట్టుకొని కటిక వాళ్ళ కూడా మీరు పోయి ఒకసారి మీ స్టాంపింగ్ ఏది వేస్తున్నారు, ఏ చిట్టితోటి ఏ రాదారి చిట్టితోటి కనుక వాళ్ళు స్టాంపింగ్ వేయించుకుంటున్నారు, మాంసం విక్రయ కాడికి పోయి మీరు కూడా దాన్ని పర్యవేక్షించి మా ఆర్థిక వనరులను గండి కొడుతున్నారు కనుక మీరు వారిపై చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ కనీస వసతులు, కనీసము గొర్రెలు మేకలు తాగడానికి కూడా నీళ్లు లేవు. నీళ్ళు కడుక్కోవడానికి కానీ ఎవరైనా ఎమర్జెన్సీ పర్పస్ ఏమైనా చేసినా కూడా ఇబ్బంది ఉన్నది. అదేవిధంగా కమిషనర్ గారికి మేము కోరేది ఏంటంటే, అదేవిధంగా తైబజార్ కూడా ఇబ్బంది పెడుతున్నారు.
మీకు ఇంతకుముందు కూడా విన్నవించుకున్నాము. ఏంటంటే ఆ తైబజార్ కూడా రోడ్ల మీద జరగడం, ఆ రోడ్ల మీదనే వాళ్ళు ఆ లోపల బురదలో ఉండడం, ఆ బురదలో కూడా సాఫ్ చేస్తే కూడా వాళ్ళు టెంపుల్ వాళ్ళు కూడా ఇబ్బంది పెడుతున్నారు. మీరు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అంగడిని సొంత స్థలం ఏర్పరిచి ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా అంటే దీని కనీసం బాత్రూమ్లు అంటే అక్కడ తైబజార్కి వచ్చే వాళ్ళకి కనీస వసతులు అంటే కనీసం బాత్రూమ్ లేకుండా కూడా ఆడవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడో సులభ కాంప్లెక్స్ ఎక్కడో దూర దూరం ఉన్నాయి కనుక ఒక్కటి దయచేసి ఒక తైబజార్ ఏరియాలో ఒకటి మనకు ఏర్పరచాల్సిందిగా కోరుచున్నాము. ఎందుకంటే సులభ కాంప్లెక్స్ ఎందుకంటే ఇటు కడకు అటు కడకు అక్కడెక్కడ ఉన్నాయి, అది కూడా సెంటర్లో కూడా ఒకటి ఇంతకుముందు ఉన్న మార్కెట్లో ఉండే అది కూల్చారు కనుక ఇప్పుడు కూడా బొమ్మలగూడ ఏరియాలో ఒకటి సులభ కాంప్లెక్స్ ఏర్పాటు చేయాల్సిందిగా కోరుకుంటూ, ఎందుకంటే మాకు వచ్చే ఆదాయం కూడా అందరూ లోకల్ వాళ్ళు బాగా గండికొట్టి ఇబ్బంది పెడుతున్నారు కనుక మీరు కూడా దీన్ని చేసి కటుకల మీద మాత్రం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
కూడా మార్కెట్ మంగళవారం నాడు జరిగే మార్కెట్లో ఇక్కడ సరైన సదుపాయం లేకుండా ప్లేస్ లేకపోయేసరికి గొర్రెలు మేకలు రావడానికి ఇబ్బందిగా ఉండి ఇక్కడ కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు ఎవరు వస్తలేరు. ఉన్న ప్లాట్ల వాళ్ళు ఇక్కడ గొర్రెలు ఉంచకుండా బయటికి తీసుకుపోతున్నారు. లోకల్ ఉన్న కట్టే వాళ్ళు చిట్టీలు చేయకుండా అక్కడ ఎవరి వాళ్ళే తీసుకుంటున్నారు, మాకు చిట్టీలు ఇస్తలేరు. దీనికి మాకు మార్కెట్ సరైన కలెక్షన్ వస్తలేవు, మేము నష్టపోతున్నాం. కాబట్టి దీనికి మార్కెట్కు ప్లేస్ చూపించాలి. అంతవరకు మేము పూర్తిగా నష్టపోతున్నామని చెప్తా ఉన్నాం.